అందరికీ నమస్కారం. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మీడియా ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పత్రికా విలేకరుల విలేకరుల సమావేశం నిర్వహించడానికి కారణం, రెండు రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యవసాయ విభాగ ఉపాధ్యక్షులైనటువంటి సోదరులు బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారు తెలుగుదేశం పరిపాలన మీద, శాసనసభ్యుల పనితీరు మీద ఇరవై సంవత్స ఇరవై నెలల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నోచుకోలేదు, రైతులు అవస్థలు పడుతున్నారు, రైతాంగానికి ఈ ప్రభుత్వం కానీ ఈ శాసనసభ్యురాలు ఏ పని చేయలేదు అనేసి వారు మాట్లాడడం చూసుంటారు. చాలా దురదృష్టకరం. ఎందుకంటే రైతుల పక్షాన ఈరోజు భారతదేశంలో ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అని చెప్పక మానదు. బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారు ఒకటి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం రైతులకి ఏం అన్యాయం చేసింది? గిట్టుబాటు ధర లేదని మీరు అంటున్నారు, కానీ గిట్టుబాటు ధర ఈసారి మనకి వచ్చిన దిగుబడి ఈ రెండో పంటలో చాలా ఎక్కువ దిగుబడి వచ్చిన దానివల్ల కొంత గిట్టుబాటు ధరలో ఒక వెయ్యి రూపాయలు, పదహైదు వందలు, రెండు వేలు కొద్దిగా తగ్గిన మాట వాస్తవం, దాన్ని కాదనలేము. అంత మాత్రాన రైతులకి ఈ ప్రభుత్వం అన్యాయం చేసిందనడం చాలా దురదృష్టకరమైన విషయం. ఈరోజు రైతులకి అండగా ఉండే ప్రభుత్వం, ఈరోజు రైతులకు అండగా మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ప్రతి విషయంలో కూడా రైతులకు అండగా ఉంటున్నారు. యూరియా విషయం మాట్లాడుతా మూడు కట్టలే వేస్తున్నారు, మూడు కట్టల కన్నా ఎక్కువ అవసరం అయితే మూడే వేస్తున్నారు అనేసి వారు మాట్లాడడం జరిగింది. ఈరోజు యూరియా ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కొరత కాదు, ఈరోజు యూరియా పక్కన తెలంగాణ ఎత్తుకో, అదేవిధంగా కర్ణాటక ఎత్తుకోండి, తమిళనాడు ఎత్తుకోండి, ఏ ఒరిస్సా ఎత్తుకోండి, ఎక్కడ కూడా యూరియా కొరత. ఇది కేంద్రం నుంచి వే పొరుగు దేశాల నుంచి రావాల్సిన యూరియాలో మనకి కొరత ఏర్పడిన దానివల్ల రాష్ట్రాలు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. దానిలో భాగంగా యూరియా కొరత వస్తే ఆ యూరియా కొరతలో రైతాంగానికి యూరియా అందకుండా బ్లాక్ మార్కెట్లోకి వెళ్తున్నాయనేసి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రుల వారికి మన గౌరవ శాసనసభ్యురాలు విన్నవించిన తర్వాత ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ విషయంలో అసెంబ్లీలో కూడా మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు క్షుణ్ణంగా మాట్లాడడం జరిగింది, యూరియాని రైతుకు అందియాలనేసి. ఆ దానిలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రతి రైతుకి ఎకరాకి మూడు కట్టలు ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళకి అవసరానికి కనీసం మూడు కట్టలు ఇస్తే కానీ సాగులోకి వాళ్ళకి అవసరానికి తీరదనేసి నిర్ణయించుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి యూరియాకి ప్రతి రైతుకి ఒక కార్డు ఇవ్వడం జరిగింది. ఆ కార్డు రూపంలో ఇచ్చిన కార్డు వల్ల ఈరోజు యూరియా బ్లాక్ మార్కెట్లో పోలే ఎక్కడ.
ఎక్కడ బ్లాక్ మార్కెట్ పోలా. గతంలో బ్యాంకుల కాడ క్యూలు ఉన్నాయి. ఈరోజు పంట సాగు జరుగుతూ ఉంది. ఎక్కడన్నా యూరియా కోసం ఒక బ్యాంకు చుట్టూ క్యూలు నిలబడిన రైతాంగం ఒకరున్నారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. కారణం ఏంటంటే ఆ యొక్క కార్డులు ఇచ్చిన దానివల్ల రైతు భరోసాలకి ఆ యొక్క గ్రామాల్లోకి యూరియా ఎంత కావాలి, అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత మనం ఈ యూరియా ఇవ్వాలో అంత యూరియా అక్కడ పంపించిన తర్వాత అక్కడ వాళ్ళ యొక్క కార్డులు బట్టి తీసుకొని వాళ్ళ టోకన్ల ప్రకారం ఎకరాకి కట్ట కట్ట లెక్కన అక్కడే ఇచ్చేస్తా. మనకి సీజన్లో ఒక మూడు కట్టలు ఎన్నిసార్లు వాడాలో అన్నిసార్లకి అక్కడే ఇచ్చేసిన దానివల్ల ఈరోజు రైతాంగం హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మీరు తెలుసుకోండి, హర్షం వ్యక్తం చేస్తున్న రైతాంగం బ్లాక్ మార్కెట్లో యూరియా పోకుండా కట్టడి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు. మీరు తెలుసుకోమని కూడా అడుగుతా ఉన్నాం. మీరు మాకు మీరు అంటున్నారు రైతులకి ఏదో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏదో చేసేసాడు, రైతాంగాన్ని అంతా ఆయన ఏదో ఆదుకున్నట్టు మీరు మాట్లాడుతున్నారు. మొత్తం భ్రమలు. మీ యొక్క ప్రభుత్వ పరిపాలన ఐదేళ్ల పరిపాలనలో రైతాంగం నిద్రపోని రోజులు ఎన్నో చూశారు. రైతాంగం కనీసం వారి పొలం కూడా మా పొలమో కాదో, మా పొలాలు ఏడ పెరుక్కుంటారో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ ప్రభుత్వం అని ఆలోచనలో నిద్రలేని రోజులు గడిపిన రైతాంగం దాని పర్యవసానమే ఈరోజు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారని కూడా గుర్తుకు పెట్టుకోమని కూడా వారికి నేను సలహా ఇస్తా ఉన్నా. ఈరోజు రైతాంగం ఆ రోజు మీరు పెట్టారు ఒక చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం. ఆ ఎటువంటి దుర్మార్గపు చట్టం మీకు తెలియదని అడుగుతా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో ఆ రోజు సభ్యులుగా ఎవరుంటారో ఆ యొక్క కమిటీలో శాసనసభ్యులు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, మీ గ్రామంలో మీ చెంచాదారులు ఒక కమిటీ ఏర్పడితే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టంలో ఒక రైతాంగం రైతు వాళ్ళ పిల్ల పెళ్లికో చదువుకో అనారోగ్యానికో దేనికో దానికో పొలమో స్థలమో ఇల్లు అమ్ముకోవాలనుకుంటే మీరు మీరు సంతకాలు పెడితే రిజిస్ట్రేషన్లో జరిగే పరిస్థితి తీసుకొచ్చిన ఘనత మీది కాదా? ఇంతకన్నా దుర్మార్గం రైతాంగానికి మీరు ఏం చేశారని అడుగుతా ఉన్నాం. రైతాంగానికి ఇంతకన్నా దుర్మార్గం కావాలని అడుగుతా ఉన్నాం. ఇదే రైతాంగం కోరుకుంది మీ కాడ అడుగుతా ఉన్నాం. వాళ్ళ తాతలు, వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ నాన్నలు వాళ్ళు కొనుక్కున్న పొలాలకి మీ ఫోటోలు వేసుకొని మీ యొక్క సర్వే రాళ్ళ మీద మీ ఫోటోలు వేసుకొని రైతాంగానికి ఈ పొలం మనదా కాదా, మాదా కాదా, ఈ పొలం అసలు ఎవరిది, మా తాత మాకిచ్చాడు, మా ముత్తాత మాకిచ్చాడు, మా నాన్న మాకిస్తే ఈ పొలం మీద ఈ దౌర్భాగ్య ఫోటో లేదని ఏడ్చిన రోజులు లేవని అడుగుతా ఉన్నాం. ఆ రోజు కూటమి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక స్పష్టమైన హామీ ఇచ్చింది. అధికారం రావడమే తెల్లారే వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం రద్దు చేస్తామన్నారు. ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, రైతాంగానికి అండగా నిలబడ్డ పెట్టుకో నిలబడ్డ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తెలుగుదేశం ప్రభుత్వం కాదా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఆ యొక్క మాట ప్రకారం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని మేము రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా మేము చెప్పాం, మేము వచ్చిన తర్వాత రాజముద్రతోటి రాజముద్రతోటి ఈ భారత రాజ్యాంగంలో ఒక రైతుకి రక్షణ ఇచ్చేది రాజ్యాంగం ఒకటే కాబట్టి రాజ్యాంగంతో ఒక ముద్రతోటి రాజముద్రతోటి మీకు పట్టాదారు పాస్బుక్లు ఇస్తామని ఆ రోజు మీ స్పష్టమైన హామీ ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మీకు ఈరోజు ప్రతి దగ్గర గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. రెండవ తారీఖు నుంచి గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామ సభలో కూడా రైతాంగానికి రైతాంగానికి ఈరోజు పట్టాదారు పాస్బుక్లు రాజముద్రతోటి రాజముద్రతోటి పాస్బుక్లు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం కాదా? ఈసారి కానీ మిమ్మల్ని కానీ అధికారంలో కానీ తీసుకొచ్చుంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని పొలాలన్నీ కూడా మీ ఆధీనంలో పెట్టుకునేవాళ్ళు. దాని నుంచి విముక్తి కల్పించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కాదా? ఆలోచన చేసుకోమని అడుగుతున్నాం. ఇంతకన్నా దుర్మార్గ పనులు ఏ ప్రభుత్వాలు చేసే గతంలో అడుగుతా ఉన్నాం. ఇన్ని తెలిసి కూడా మీరు రైతాంగానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇరవై నెలల్లో ఏం చేశారంటున్నారు, అంతకన్నా ఏం చేయాలి అని అడుగుతా ఉన్నాం. అంతకన్నా ఏం చేయాలి? ఈరోజు పొలాలకు ఒక సెక్యూరిటీని తీసుకొచ్చాం, రక్షణ తీసుకొచ్చాం. వాళ్ళ పొలాలకి వాళ్ళ పొలాలకు ఒక రక్షణ తీసుకొచ్చి రాజముద్రతో పాస్బుక్లు ఇచ్చాం. వాళ్ళ పొలాలు అమ్ముకునేదానికి ఏ చెంచాదారుల సంతకాలు లేకుండా వాళ్ళు నేరుగా రిజిస్టర్ ఆఫీసులకు పోయి అమ్ముకునేటట్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఆలోచన చేసుకోమని అడుగుతా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత, నైతిక అర్హత మీకు ఉంది అని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మీరు చెప్తా ఉన్నారు, గతంలో గతంలో ధాన్యం కొనుగోలు చేసినా ధాన్యం అమ్మితే మూడు నెలలకి, ఆరు నెలలకి, తొమ్మిది నెలలు కూడా మీరు వాళ్ళ డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు డబ్బులు ఇవ్వలేక ఈ పంట డబ్బులు మళ్ళా పంటలో కూడా రాక అల్లాడిపోయిన రైతాంగానికి మొన్న ఈ మధ్యకాలంలో ధాన్యం కొనుగోలులో కరెక్టు పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల్లో డబ్బులు ఇచ్చిన ప్రభు డబ్బులు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం కాదా? ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్నో వాగ్దానాలు చేశాం. ముఖ్యంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం, మూడు వేల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు నాలుగు నుంచి ఆరు వేల రూపాయలు. గతంలో వెయ్యి రూపాయలు మీరు పెంచడానికి ఐదు సంవత్సరాల టైం తీసుకుంటే అదే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు నిమిషాలు టైం తీసుకుంది ఈ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం. మీకు తెలీదా? మీకు కనపడటం లేదా అడుగుతా ఉన్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ముందు రెండు వందల రూపాయలు ఈ రాష్ట్రంలో యువకు వృద్ధులకి ఇచ్చే పెన్షను, వితంతువులకు ఇచ్చే పెన్షను రెండు వందల రూపాయలు, వికలాంగులకు కూడా రెండు వందల రూపాయల పెన్షను ఈ రాష్ట్రంలో. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒక్కసారిగా రెండు వందల్ని ఐదు వంత ఐదు వంతులు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది మర్చిపోయారా అంటా ఉన్నా. అదే ఆ వెయ్యి రూపాయలని రెండు వేలు చేసిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది మర్చిపోయారా మీరు అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా రెండు వేలని మీరు మూడు వేలు ఐదు సంవత్సరాలు చేస్తే మూడు వేలని నాలుగు వేలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కాదా అడుగుతా ఉన్నాం. మీరు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల్లో మీరు మూడు ప్రభుత్వాలు మారి మీరు ఇచ్చిన పెన్షను వృద్ధులకి పన్నెండు వందల రూపాయలు అవుతే ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు పెన్షను ఈరోజు వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది కాదా? కావాలంటే మీరు చర్చకు రండి, ఎక్కడైనా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి. మా శాసనసభ్యులు ఈరోజు ప్రతిపక్షాలు ఏ సలహాలు ఇచ్చినా ఏ సూచనలు ఇచ్చినా గ్రామాల్లో పోయినప్పుడు మాకు ఈ పని జరగటం లేదు, మాకు వాళ్ళు ఈ పని చేయటం లేదు, మాకు ఈ కాలువ సమస్య ఉంది, ఇంకో సమస్య ఉందంటే క్షుణ్ణంగా విని ప్రతిపక్షాలు చెప్పే మాటలు తీసుకొని స్వాగతిస్తుంది ఈరోజు మా శాసనసభ్యురాలు. స్వాగతించి వాటి విమర్శలుగా ఎక్కడ మా శాసనసభ్యురాలు తీసుకోవటం లే, అవి స్వాగతిస్తా, వాటిని ఆహ్వానిస్తా, వాటిల్లో మంచి ఉంటే తీసుకొని వాళ్ళకి అక్కడికక్కడే నిర్దిష్టమైన హామీ ఇస్తూ ముందుకు పోతుంది మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ముదివర్తి పొర్లుకట్ట మునిగిపోతే మీరు రైతాంగానికి ఏమిచ్చారు? రైతాంగానికి వెయ్యి రూపాయలని ఇచ్చారా మీరు అని అడుగుతా ఉన్నాం. ఒక్క వెయ్యి రూపాయలు రైతులు వేల కోట్లు నష్టపోయారు నష్టపోయారు. కనీసం ఎక్కడైనా ఒక వెయ్యి రూపాయలు ఆర్థిక సహాయం చేశారా? ఆర్థిక సహాయం మీ ప్రభుత్వం ఇచ్చింది అని అడుగుతా ఉన్నాం. మీరు రైతుల గురించి మాట్లాడితే మేము ఈ మండల ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలు వినాలంటా ఉన్నాం. అదే మా గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు శాసనసభ్యురాలు అయిన తొలి రోజుల్లోనే ఈ యొక్క మొత్తం ఎల్లవ కాలువలు కానీ పారుదల కాలువలు కానీ సొంత నిధులతో మొత్తం లోడిచ్చి రైతాంగానికి ఎలవలు రాకూడదని ముందు ముందు చూపుతో చర్యలు తీసుకున్న ఘనత మా గౌరవ శాసనసభ్యురాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, మేము ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తాము. ఒకటి రెండు వాగ్దానాలు మేము చేయాల్సిన అవసరం ఆవశ్యకత కూడా మాకు ఉంది, అవి కూడా అమలు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోడు గుర్రాలాగా ఈరోజు ముందుకు పోతుంటే మీరు ఉనికిని కాపాడుకునే దానికి ఇటువంటి మాటలు మాట్లాడదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఏదన్నా లోటుపాట్లు ఉంటే మా శాసనసభ్యులు వారి దృష్టికి తీసుకురండి, మేము ఆహ్వానిస్తున్నాం, మీ యొక్క మాటలు మేము తీసుకుంటాం. చిన్న చిన్న తప్పులు పొరపాట్లు ఉంటే ఖచ్చితంగా రైతుల పక్షాన మేము కూడా సరి చేసుకొని ముందుకెళ్తాము. కాబట్టి విమర్శలు చేసే ముందు ఆలోచన చేయమని అడుగుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై చంద్రబాబు, జై తెలుగుదేశం.